Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. బావకి అత్తయ్య గుర్తుకు వచ్చింది, అందుకే అలా ఎమోషనల్ అవుతున్నాడు. అదీ కాక నీకు ఇలా జరిగేసరికి ఇంకా మరింతగా ఎమోషనల్ అయ్యాడు. ఎన్ని రోజులు కూడా ఆ ఎమోషన్ని తన లోపలే దాచిపెట్టుకున్నాడు. ప్రతిరోజు నీ గురించే మాట్లాడుతూనే ఉంటాడు. నీ దగ్గరకు వెళ్ళి ఒకసారి చూసి రమ్మంటే లేదు, నాకు భయం, అమ్మని అలా చూస్తే నేను తట్టుకోలేను అంటూ ఏడ్చేసి ఇంటిలోనే ఆగిపోయాడు నీ దగ్గరకు రాకుండా. ఇప్పుడు ఇక్కడ నిన్ను ఇలా చూసేసరికి తన ఎమోషన్ని బయటకు రప్పించాడు, ఫీలింగ్స్ని లోపలికి దాచుకోలేకపోయాడు అని నేత్రని చూస్తూ అన్నది. అవునా పిచ్చి సన్నాసి అని లోపల ఉన్న నేత్రని చూస్తూ అనుకుంది దాక్షాయిని. సరే సరే నువ్వు వెళ్ళి సంధ్యకు హెల్ప్ చేయి అని చెప్పింది దాక్షాయిని. అలా అందరూ రెడీ అయ్యారు. యష్మి ఒక్కటే పైన చీర కట్టుకుంటూ ఉంది. కిందకు వస్తున్న రుద్రని చూసి యష్మి ఏదిరా అని అడిగింది దాక్షాయిని. అదేంటి తను కిందకు రాలేదా అని రూమ్లో ఆమె కనిపించకపోవటంతో కిందే ఉంది అనుకుని వచ్చిన రుద్ర ఇల్లంతా కూడా స్కాన్ చేస్తూనే అడిగాడు. లేదురా, అది ఇంకా రూమ్లోనే ఉన్నట్లుగా ఉంది అని అనటంతో సరే అమ్మా నేను పిలుచుకొని వస్తాను, మీరు కానివ్వండి అని అనటంతో సరే సరే దానిని త్వరగా రమ్మను అంటూ ఆలోపు చేయవలసిన చిన్న చిన్న పనులను మొదలుపెట్టేశారు దాక్షాయిని వాళ్ళు. రుద్ర రూమ్లోనికి వచ్చేసరికి యష్మి చీర కుచ్చులు రావటం లేదు అని తెగ ఇబ్బంది పడుతూ ఉంటుంది డ్రెస్సింగ్ రూమ్లో. ఇది ఎక్కడ ఉంది, నాకు కనిపించనే లేదు అని రూమ్ అంతా చూసి డ్రెస్సింగ్ రూమ్లో అలికిడి వినిపించటంతో లోపల ఉందా అని అనుకుంటూ లోపలికి వచ్చి ఆమెను చూస్తూ ఉండిపోయాడు. అబ్బా ఈ కుచ్చులు నాకు సరిగా రావటమే లేదు అని అనుకుంటూ ఉన్న ఆమెను గమనించి రెండు నిమిషాలకు తేరుకొని నవ్వుకొని ఆమె దగ్గరకు వచ్చి ఆమె చీర కుచ్చుళ్ళు వేసుకోవడానికి అల్లాడిపోతూ ఉండటంతో ఆ కుచ్చుళ్లను గట్టిగా పట్టుకున్నాడు. సడన్గా ఒక వ్యక్తి రావటంతో భయపడి తన చేతిలో ఉన్న చీరను వదిలేసింది యష్మి. రుద్ర ఆమె ఫీలింగ్స్ని పట్టించుకోకుండా, ఏంటే ఒక్కదానివే ఇక్కడ ఇబ్బంది పడకపోతే ఎవరినైనా పిలవచ్చు కదా అని ఆమెకు కుచ్చులు సరిచేస్తూ అన్నాడు. నువ్వా అని ఎదురుగా రుద్ర కనిపించడంతో రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి కిందకు వంగి కుచ్చులు సరిచేస్తున్న అతని తల మీద చేతిని పెట్టి జుట్టును చెరిపేసింది. అందరూ కూడా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు కదా రుద్ర, అందుకే నేనే శారీ కట్టుకుంటున్నాను. కానీ ఏంటో ఈ చీర నాకు అస్సలు రావటం లేదు, ఎంతో ట్రై చేస్తున్నాను అని ఫేస్ చాలా క్యూట్గా పెట్టి అన్నది. నేను కాకపోతే నీ దగ్గరికి ఇక్కడ మన రూమ్లోనికి ఎవరు వస్తారేంటి అని ఆమె కుచ్చుళ్లను సరిచేసి బొడ్డులో దోపి అక్కడ అందంగా తనని ఊరిస్తూ ఉన్న నాభి మీద తన పంటిఘాటిని ఆమెకు గిఫ్ట్గా ఇచ్చి అప్పుడు పైకి లేచాడు. రుద్ర అంటూ అతని షర్టు గట్టిగా పట్టుకుంది యష్మి. హా రుద్రనే అంటూ ఆమెను అందంగా రెడీ చేశాడు. తన భార్యని ఇలా రెడీ చేయటం మొదటి నుంచి కూడా రుద్రకి చాలా ఇష్టం. కానీ సందర్భం ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు ఇలాంటి అవకాశం రావటంతో అతడు వదిలిపెట్టాలి అనుకోలేదు. పర్ఫెక్ట్, ఇప్పుడు చాలా అందంగా ఉన్నావు అని ఆమె ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకుని అన్నాడు. అవునా అంటూ అతని కనుపాపల్లో కనిపిస్తున్న తన ప్రతిరూపాన్ని చూస్తూ అడిగింది. నేను చెప్పింది అబద్ధం అని నీకు అనిపిస్తే నువ్వే చూసుకో అంటూ తన పక్కకు జరిగి అద్దం ముందు ఆమెను నిలబెట్టి ఆమె వెనకగా తను నిలబడి ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి తన ఫేస్ని ఆమె భుజం మీద ఆనిచ్చి, చూడు నా భార్యమని ఎంత అందంగా చూడముచ్చటగా ఉందో అని అద్దంలో కనిపిస్తున్న తన భార్యని చూస్తూ అన్నాడు రుద్ర. ఒకసారి యష్మి అద్దంలో తనని తాను పైనుంచి కింద వరకు చూసుకుంది. నిజంగానే తనకు తను చాలా అందంగా కనిపించింది. తన భర్త రెడీ చేశాడు కదా, అందుకే ఆ అందమేమో అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయింది. ఎంతైనా తన భర్త తన భర్తకి నచ్చినట్లుగా రెడీ చేశాడు కదా, అందుకే ఈ అందం అని ఆమె ముసిముసిగా నవ్వుతూ అనుకుంది. ఇదిగో నువ్వు ఇలా ఇక్కడ నవ్వుతూ ఉంటే ఇక మనం బయటకు వెళ్ళటం కష్టం అని గోముగా ఆమె మెడ మీద పెదాలతో రాస్తూ అన్నాడు రుద్ర. అమ్మో వద్దు బాబు వద్దు, అసలే కింద ఫంక్షన్ జరుగుతుంది, నువ్వు ఇప్పుడు మొదలు పెట్టావంటే ఇక సాయంత్రమైనా రూమ్ నుంచి బయటకు వెళ్ళలేం అని అతనిని దూరం జరిపి అన్నది యష్మి. కనీసం ఒక్కటైనా ఇవ్వచ్చు కదే అని ఆమె చేతిని పట్టుకొని దగ్గరకు లాక్కొని అన్నాడు రుద్ర. అవునా, ఒక్కటి సరిపోతుందా లేకపోతే రెండు కావాలా అంటూ అతని చెంప మీద చిన్నగా కొట్టి అన్నది. నీకు బాగా ఎక్కువయ్యిందే, ముద్దు అడుగుతున్నాను అని తెలిసి కూడా కొడతావా అని అంటూ ఆమె పెదవులను అందుకున్నాడు. అలా రెండు నిమిషాలు ఇష్టంగా ఆమె పెదవులు అందుకొని వదిలి నుదుటి మీద ముద్దు పెట్టి, అక్కడ అందరూ నీకోసమే వెయిట్ చేస్తున్నారు అని రుద్ర చెప్పటంతో సరే సరే త్వరగా పదండి అని ఇద్దరూ కలిసి రూమ్ నుంచి బయటకు వచ్చారు. అలా ఇద్దరూ కూడా ఒకరి పక్కన ఒకరు నిల్చుని ఒకరి చేతిలో ఒకరు చేతిని వేసుకుని స్టెప్స్ దిగి కిందకు వస్తుంటే సాక్షాత్తు ఆ ఆది దంపతులే నడిచి వస్తున్నారా అన్నట్లుగా అనిపించింది. ఇద్దరు మ్యాచింగ్ అయ్యే విధంగా బ్లూ కలర్ వేశారు. అతను లైట్ బ్లూ కలర్ షర్ట్ వేస్తే ఆమె కూడా దానికి తగ్గట్టుగానే బ్లూ కలర్ పట్టు చీర కట్టుకుంది. అలా వస్తున్న వాళ్ళిద్దరినీ అందరూ కూడా కొన్ని క్షణాలు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మైమరిచిపోయి వాళ్ళని చూస్తూ ఉండిపోయారు. వాళ్ళిద్దరూ కిందకి రావటంతో ఇక ఫంక్షన్ స్టార్ట్ చేశారు.
సంధ్య చేతిలో తాంబూలం పెట్టి ఆమెను తన కోసం అందంగా ఏర్పాటు చేసిన చైర్లో కూర్చోపెట్టారు. సంధ్య కోరుకున్నట్లుగానే సరస్ ఆమె పక్కనే ఉన్నాడు. రుద్రుని చూస్తున్నా మనసులో భయంగా అనిపించినా కూడా బయటకు ఆ ఫీలింగ్ కనిపించకుండా తన భార్య సంతోషం ముఖ్యమని అతని చూపులను మరెక్కడా పెట్టకుండా కేవలం సంధ్య మీద మాత్రమే పెట్టాడు. ఒకవేళ రుద్ర వైపు చూస్తే భయంతో అక్కడి నుంచి నాలుగడుగుల దూరం వెళ్ళిపోతాడు అని సరస్కు తెలుసు. అందుకే తన చూపు తన భార్య మీదే ఉంది. అందరికంటే ముందుగా సరస్ సంధ్యకు బొట్టు పెట్టి గంధం రాసి చేతులకు నిండుగా గాజులు వేసి ఆమె నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి ఆమె రూపాన్ని తన కన్నుల నిండుగా నింపుకున్నాడు. తన భార్యను అలా చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది అతనికి. ఆ క్షణంలో తన చుట్టూ ఎవ్వరూ కనిపించటం లేదు. తన భార్య మాత్రమే తన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఫస్ట్ టైం ఆమెను బార్లో చూసినప్పుడు తన మనసుకు చాలా నచ్చేసి ఆ ప్లేస్ ఆమెకు రాసి ఇచ్చేశాడు. ఇప్పుడు ఆమె తన భార్యగా తన బిడ్డకు తల్లిగా మారబోతుంటే అతని ఆనందం మాటల్లో చెప్పలేని విధంగా ఉంది. అందుకే ఎటూ వెళ్లకుండా ఆమె పక్కనే నిలబడి ఉన్నాడు. అంతమంది ఉన్న తన భర్తతో అలా ముందు చేయించటం తనకు చాలా నచ్చింది. రుద్రను చూసి భయపడి పక్కకు వెళ్ళిపోతాడు ఏమో అని అనుకున్న సరస్ తన కోసం తను అడిగిన మాట కోసం అతను ఉండటం ఇంకా బాగా నచ్చేసింది సంధ్యకు. అలా ప్రేమ నిండిన కళ్ళతోనే అతని వైపే చూసింది. ఆ తర్వాత సంధ్య అత్తయ్య గారు, రుద్ర జంట, సాత్విక జంట, చివరికి దాక్షాయిని, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఆమెకు బొట్టు పెట్టి గాజులు వేశారు. ఫంక్షన్ సింపుల్గా తన వాళ్ళ మధ్య జరిగినా కూడా చాలా నచ్చింది సంధ్యకు. ఆ ఆనందం ఆమె కళ్ళల్లో క్లియర్గా కనిపించింది. సంధ్య అప్పుడు చుట్టూ చూసి రాజేంద్ర లేడు అని గమనించింది. అదే విషయాన్ని దాక్షాయినిని అడిగితే ఇలా ఈ విధంగా రుద్ర ప్లాన్ చేశాడు, అందుకే రాజేంద్ర లేడు అని చెప్పేసింది. అవునా అని ఒక్క క్షణం మౌనంగా ఉన్నా ఆ మరుక్షణమే మహేంద్ర గారు ఆమె దగ్గరకు రావటంతో తన మనసులో ఉన్న ఫీలింగ్ ఎగిరిపోయింది. ఆయన నవ్వుతూ సంధ్యను ఆశీర్వదించి నీకోసం నేను తీసుకొని వచ్చిన చిన్న గిఫ్ట్ అంటూ అబ్బాయి పుట్టినా అమ్మాయి పుట్టినా ఎవరు పుట్టినా వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఒక చిన్న చైన్ తీసుకొని వచ్చి ఆమె చేతిలో పెట్టారు. అయ్యో అంకుల్, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అని ఆమె అంటుంటే, మా ఇంటిలో ఆడపిల్లవి ఆ మాత్రం ఇవ్వకుండా ఎలా ఉంటాను, నీకు కాదులే, పుట్టబోయే నా మనవడికో మనవరాలికో ఇస్తున్నాను, నువ్వు మాత్రం కాదు అనకుండా తీసుకోవాలి అని మహేంద్ర అనటంతో తన ఇంటి ఆడపిల్ల అని మహేంద్ర అన్నాడు అని సంధ్య మురిసిపోయింది. అలా అందరి ప్రేమాభిమానాలు చూపిస్తుంటే తనకే తెలియకుండా తన కళ్ళల్లో కన్నీళ్లు ఉప్పొంగాయి. ఆమె కన్నీళ్లు చూసిన రుద్రనేత్ర ఇద్దరు ఒకేసారి రియాక్ట్ అయ్యి ఆమె దగ్గరకు వచ్చి కన్నీళ్లు తుడుస్తుంటే ఇద్దరు చేతులు పట్టుకొని తన చెంపకు ఆనించుకుంది సంధ్య.
ఏ జన్మలో దొరికిన వరమో ఈ జన్మలో అన్నయ్య బంధంగా మారింది. మీ ఇద్దరు నాకు అన్నయ్యలు అయ్యారు అని అంటూ ఇద్దరు చేతులను పట్టుకొని కన్నీరు పెట్టుకుంది. సంధ్య అని చిరుకోపంగా రుద్ర పిలిచాడు. ఏంట్రా ఈ కన్నీళ్ళు అని ప్రేమగా ఆ కన్నీళ్లను తుడిచాడు నేత్ర. ఒక అన్నయ్య నిప్పు, ఆ నిప్పును కూడా చల్లార్చగల మంచుకొండ మరో అన్నయ్య నేత్ర. వాళ్ళ ముగ్గురిని అలా చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించింది సాత్విక, యష్మి. ఇద్దరు వాళ్ళ ఫోన్లో ఆ మూమెంట్ని ఫొటోస్గా క్యాప్చర్ చేశారు. ఫోటోగ్రాఫర్ తన పని తాను చేస్తున్న అతనికి కూడా ఆ మూమెంట్ చాలా బాగా నచ్చింది. అలా అన్నా చెల్లెల ముగ్గురికి కలిపి ఎన్ని ఫొటోస్ తీశాడో తనకే తెలియదు. అలా ఫొటోస్ క్లిక్ మనిపిస్తూనే ఉన్నాడు రుద్ర. కొన్ని పేపర్స్ సంధ్య చేతిలో పెట్టి, ఇది ఫ్యూచర్లో నీకు పుట్టబోయే పిల్లల కోసం స్థలం పేపర్స్ అని అంటే, నేత్ర ఒక చెక్ మీద సైన్ చేసి ఆ పేపర్స్ మీద పెడుతూ ఆ స్థలంలో పుట్టబోయే పిల్లల కోసం ఇల్లు కట్టడానికి మనీ అని చెప్పి ఇచ్చాడు. అన్నయ్య, నాకు ఇవి ఏమీ వద్దు, మాకు మీ ప్రేమ చాలు, ఇలా మీరు ఆస్తి ఇస్తూ నన్ను దూరం పెట్టొద్దు అని సంధ్య నిర్మోహమాటంగా అన్నది. అదేంట్రా అలా అంటావు, మాకు ఉన్నది నువ్వు ఒకే ఒక్క చెల్లివి, నీకివ్వకుండా ఏం చేసుకుంటాం ఇంత ఆస్తిని? మీరు నన్ను చెల్లిగా చూస్తున్నారు, నా స్థాయి ఏంటో నాకు తెలుసు అని ఆమె నోటి నుంచి వచ్చిన మరుక్షణమే రుద్ర కోపంగా సంధ్య అని పిలిచాడు. ఆ పిలుపుకి అక్కడ ఉన్న అందరూ భయపడారు. సంధ్య అయితే ఉలిక్కిపడి నేత్ర చేతిని గట్టిగా పట్టుకుంది. నువ్వు ఒక్క విషయం మర్చిపోతున్నావు సంధ్య, ఒకప్పటిలా నువ్వు అనాథవి అని మేము అనుకోవటం లేదు, నువ్వు అనుకోవటం లేదు, అనుకోకూడదు కూడా. ఒకప్పటి అనాథలా నువ్వు లేవు, నా చెల్లెల్లా ఉన్నావు, అర్థమయ్యిందా? అమ్మ నిన్ను దత్తత తీసుకుంది అంటే నువ్వు నా సొంత చెల్లెల లెక్క. ఇంకా నువ్వు ఒకప్పటి రోజులను తలుచుకుని మాట్లాడితే నాకు నచ్చదు అని సీరియస్గా చెప్పటంతో బిక్కుముఖం వేసుకుని రుద్ర వైపు చూసింది సంధ్య. అబ్బా ఏంటి రుద్ర నువ్వు అని అతని భుజం మీద కొడుతూ, మీ అన్నయ్యల గురించి నీకు తెలిసింది కదా, ఇక నువ్వు ఇలా వాళ్ళు ఇస్తున్నది వద్దు అనటం ఏమీ బాగోలేదు సంధ్య. వాళ్ళు ఏమిచ్చినా సరే వద్దు అనకుండా ఇష్టంగా తీసుకోవాలి. కాదు అంటే ఇదిగో ఇలానే మీ అన్నయ్య రుద్రుడైపోతాడు. వాళ్ళు ఇష్టంగా ఇస్తున్నప్పుడు నువ్వు కూడా ఇష్టంగా తీసుకుంటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు కదా అని చిరుకోపంగా రుద్ర చెవి పట్టుకొని లాగుతూ అన్నది యష్మిక.
సాత్విక నవ్వుతూ ముందుకు వచ్చి, అవునవును నీ ఆటలు ఇదిగో నోట్లో మాటరాని మా ఆయన ముందు సాగుతాయేమో కానీ బావ ముందు కాదమ్మో అని ఆమె ఆట పట్టించటంతో చిరుకోపంగా సాత్విక వైపు చూశాడు నేత్ర. నేత్ర చూపు చూసి అందరూ గట్టిగా నవ్వారు. సంధ్య అత్తమామలు కూడా ఆ ఇంట్లో ఉన్న అందరూ సంధ్య మీద చూపిస్తున్న ప్రేమకి ఆనందపడ్డారు. ఇక చివరికి ఆమెకు హారతి ఇచ్చి చైర్లో నుంచి చిన్నగా పైకి లేపి పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి, ఏం ప్రాబ్లం లేదు కదా అని అడిగారు. అంతసేపు చైర్లోనే ఆమె కూర్చొని ఉండటంతో. లేదు, ఇంకా ఆనందంతో ఎగిరి గంతెయ్యాలి అనిపిస్తుంది. కడుపుతో ఉంది కాబట్టి ఆమె సైలెంట్గా కూర్చుంది. లేకపోతే ఖచ్చితంగా తను అనుకున్నట్లు ఎగిరి గంతేసేది అని అప్పటికే ఆమెకు ఇష్టమైనవి అన్నీ కూడా ఆమెకు తినిపించటంతో తన మనసుతో పాటు కడుపు కూడా ఎప్పుడో నిండిపోయింది. సరేరా కాసేపు రెస్ట్ తీసుకో సంధ్య అని దాక్షాయిని చెప్పటంతో సరే అమ్మా అంటూ సరస్తో కలిసి రూమ్ లోపలికి వెళ్ళిపోయింది. రాజేంద్ర ఇంట్లో ఇంత డెకరేషన్ హడావుడి కనిపిస్తూ ఉండటంతో కరుణాకర్ కళ్ళు చిన్నవి అయ్యాయి. ఎప్పుడు లేనిది ఈ రాజేంద్ర ఇల్లు ఏంటి ఇలా ఉంది? ఉన్నట్టుండి రాజేంద్ర ఇంట్లో ఏం జరుగుతుంది? అయినా ఇప్పుడు రాజేంద్ర ఇంట్లో లేడు కదా, రాజేంద్ర ఇంట్లో లేని టైంలో ఫంక్షన్స్ ఏం జరుగుతున్నాయబ్బా అని ఆలోచిస్తూనే ఉన్నాడు. కానీ తనకి విషయం మాత్రం తెలియలేదు. ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసి కనుక్కున్నాడు. కానీ వాళ్ళు కూడా తెలియదు అని చెప్పటంతో ఏం జరుగుతుంది? రాజేంద్రకు తెలియకుండా ఇంటిలో ఒకవేళ తెలిసి అతను బయటకు వెళ్ళాడా అని రకరకాలుగా ఆలోచిస్తూ అసలు రాజేంద్ర ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని తన వంతు ప్రయత్నం తాను చేస్తూనే అనుకున్నాడు. అప్పుడే అతని భార్య వచ్చి, ఏవండి మన కొడుకు గురించి ఏమైనా తెలిసిందా? ఇప్పటికే వాడు కనిపించకుండా పోయి సంవత్సరం రోజులు అయ్యింది అని చాలా బాధగా కన్నీళ్లతో తన భర్తను అడిగింది. నేను కూడా వాడి గురించి వెతుకుతూనే ఉన్నాను, కానీ ఎటువంటి లాభం లేదు. నాకెందుకో డౌట్గా ఉంది, ఈ రాజేంద్రనే మన కొడుకుని ఏమైనా చేసి ఉంటాడు ఏమో అని. మీరు ఇన్ని రకాలుగా ఆలోచించటం కాదు, ముందు మన కొడుకు గురించి ఆలోచించండి. మొన్నటి వరకు రాజకీయాల్లో బిజీగా ఉన్నారు, ఇప్పుడు ఆ రాజకీయాలు కాస్త తగ్గాయి కదా, ఖాళీగానే ఉన్నారు కదా, కనీసం ఇప్పుడైనా కొడుకు గురించి వెతకండి. కొడుకు కనిపించటం లేదు అన్న ధ్యాస కూడా లేకుండా పోతుంది. మనకు ఉన్నది ఒక్కడే కొడుకు, గుర్తుందా అని ఆమె సీరియస్గా చెప్పింది. కరుణాకర్ కూడా ఆలోచనలో పడ్డాడు. మహేంద్ర రుద్ర కొడుకుతో ఆడుకుంటున్నాడు. అప్పుడప్పుడు ఆ ఇంటికి వచ్చి మహేంద్ర బాబుని దగ్గరకు తీసుకుంటూ ఉండటంతో బాబుకి మహేంద్ర కూడా బాగా అలవాటు అయినా వెంటనే మహేంద్ర దగ్గరకు వెళ్ళి తనకు వచ్చి రాని మాటలతో కబుర్లు చెప్తూ నవ్వుతూ అటూ ఇటూ తిరుగుతూ మహేంద్రను తిరిగిస్తూ గోల గోల చేస్తున్నాడు.
అది చూస్తూ ఉన్న ఇంటిలో ఉన్న అందరూ కూడా నవ్వుకున్నారు. రుద్ర వర్క్ ఉందని వాళ్ళందరూ మాటల్లో ఉండటంతో తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. అది గమనించిన యష్మి అతను వెళ్ళిన పది నిమిషాల తర్వాత అతని వెనకే రూమ్లోనికి వచ్చింది. అతను మీటింగ్లో ఉన్నాడు అని గమనించి వస్తున్నది కూడా ఆగి వెనక్కి వెళుతుంటే అది చూసిన రుద్ర చిటిక వేసి మరీ ఆమెను తన దగ్గరకు రమ్మని పిలిచాడు. ఇక ఆమె రుద్ర పక్కనే వచ్చి కూర్చుంది. అతను ఒక చేతితో మీటింగ్కి సంబంధించిన వర్క్ ల్యాప్టాప్లో చేసుకుంటూనే మరో చేతితో ఆమెను దగ్గరకు తీసుకుని ఆమె చేతిని పట్టుకున్నాడు. ఆమె వెంటనే అతని భుజం మీద వాలిపోయింది. అప్పుడే మీటింగ్ అయిపోయిందా అన్నట్లుగా చూస్తూ ఉంది. అలా రెండు నిమిషాల తర్వాత మీటింగ్ అయిపోవటంతో ఆమె చెంప మీద చేతితో తడుతూ, ఏంటి ఏమైనా నాతో మాట్లాడాలా అని ప్రేమగా యష్మిని అడిగాడు రుద్ర. అది మన బాబు బర్త్డే వస్తుంది కదా అని అన్నది యష్మి. అవును వస్తుంది, అయితే అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు రుద్ర. అబ్బా చెప్పేది పూర్తిగా విను రుద్ర, నేను సుబ్బయ్య అంకుల్ని అడిగాను, మొత్తం చెప్పారు. నేను కోమా నుంచి బయటకు వచ్చేంత వరకు ఈ ఇంటిలో ఏం జరిగింది అనేది తెలుసుకొని ఏం చేయాలని నిర్ణయించుకున్నారో మేడం గారు అని అడిగాడు రుద్ర. ఏం లేదు, నాకు ఇక్కడ ఉండటం నచ్చటం లేదు, వెళ్ళిపోదాం అని అన్నది యష్మి. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటుంది యష్మి? చూద్దాం నెక్స్ట్ భాగంలో.